Hi to all, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి. అందరికీ హ్యాపీ సండే. సో సండే రోజు అయితే ఒక చిన్న ఫంక్షన్ ఉండే. ఆ ఫంక్షన్ ఎక్కడంటే పెద్దమ్మ టెంపుల్ అనమాట. సో ఎలాగో కలిసి వస్తుంది, మేము కూడా చూసినట్లు ఉంటుందని పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్ళినామన్నమాట. ఇంకా నేను, మా హస్బెండ్, మా కన్నయ్య ముగ్గురం పోయినాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా మీతో కొన్ని ముచ్చట్లు చెప్దామని నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. సో ప్లీజ్ అండి, వీడియోకి లైక్ ఇవ్వండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫైనల్గా అలా అలా చెప్తూ చెప్తూ టెంపుల్కి అయితే వచ్చేసినామన్నమాట. చూడండి అమ్మవారు ఎలా ఉందో. అసలు వీడియో తీయనేయట్లేదు, తీస్తుంటే ఫోన్ చేయొద్దు, ఫోన్లు తీయొద్దు అని మాట్లాడుతున్నారనమాట. ఏదో అలా ట్రై చేశాను మీకోసం అయితే వీడియో అమ్మవారిని చూపిద్దామనేసి. సో మీరు కూడా అందరూ అంత మంచి జరగాలని మొక్కుకోండి, నేను కూడా అలాగే మొక్కుతున్నాను. సో దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చే దారిలో ఎర్రగడ్డకు పోయినామన్నమాట. అక్కడ ఒక చిన్న పని ఉండే. సో అక్కడ మాకైతే ఈ ముంజలు కనిపించినాయి. సో ఇంకా సమ్మర్లో అస్సలు తినలే అనమాట. ఇంకా తిందామనేసి ముంజలు అయితే తీసుకున్నాము. 100కు 8, 9 ఏమో వచ్చినాయి అనమాట. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చి మంచిగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా పిల్లల్ని కూర్చోబెట్టి ఇంకా పొట్టు వాళ్ళకి తీసియాలి కదా, వాళ్ళు తినలేదు ఎప్పుడు, ఇదే ఫస్ట్ టైం అనమాట వాళ్ళు తినుడైతే. సో మీకు ముంజలు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకైతే మస్తు ఇష్టం. చిన్నప్పుడైతే డైరెక్ట్ చెట్టు మీద తీపిచ్చి మా అయ్య అయితే తినిపించేటోడు, కానీ ఇప్పుడైతే అలా జరగట్లేదు. సో మంచిగా మనకైతే రోడ్డు మీద దొరుకుతాయి, కొనుక్కొచ్చుకొని ఇక ఇంట్లో కూర్చొని నిమ్మలంగా తినాలి. అట్లనే మేము కూడా ఇంకా పిల్లలకి తినకే రాదు కాబట్టి మెల్లిగా మా హస్బెండ్ అయితే పొట్టు వాళ్ళకైతే తీసిస్తున్నాడు. వాళ్ళు ఎట్లనో ఉంటుందో ఏముంటుందో అనేసి వాళ్ళు ఫుల్ ఎగ్జైటెడ్ అనమాట. ఎందుకంటే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం అనమాట. ఇంకా పిల్లలకైతే తినిపించాలి. సమ్మర్లో స్పెషల్గా ముంజలు, కళ్ళు ఇవే కదా, ఇంకా మామిడికాయలు. సో ఇవి మూడు స్పెషల్ కాబట్టి ఇంకా ముంజలు అయితే తినిపించాలనుకున్నాను. ముంజలు అయితే తీసుకొని వచ్చేసిన. సో మనకు వాళ్ళే కవర్లో ప్యాకింగ్ అయితే చేసిస్తారు, మనం అక్కడే మంచిగా చూసుకొని ఇంటికైతే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఫైనల్గా పొట్టు అయితే తీసేసిండ్రు. ఇంకా మా అమ్ములకైతే ఒకటి ఇచ్చిన, మా అమ్ములు అయితే తినైతే చాలా బాగుందని అన్నది. నిజంగా చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలకి చెత్త వస్తే ఊరుకోరు కదా అని కొన్ని బౌల్లో వాటర్ అయితే తీసి పొట్టు తీసినాక కడిగి ఇచ్చేసినాము. ఇంకా ముగ్గురు పిల్లలు అయితే తింటుర్రు అనమాట. చూడండి, మా జున్ను, మా లక్కీ, మా కన్నిగాడు. సో ముగ్గురు కూడా ఫస్ట్ టైం మనం ట్రై చేసిండ్రు, చాలా బాగున్నాయి. సో ఇప్పుడైతే నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అయితే వీళ్ళకు ఫ్రీగా ఉండడానికి అయితే మొత్తం పొట్టు తీసి పెట్టేద్దాం అనుకున్నాం ఇద్దరం అయితే. ఇప్పుడైతే నేను తింటున్నా. మస్తు అంటే మస్తు ఇయర్స్ అయిపోయింది తినక, ఇప్పుడైతే తింటున్నా. చాలా బాగున్నాయి. ఒక కళ్ళు తాగుతున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. నిజంగా మస్తు అంటే మస్తు తీయగా ఉన్నాయి. మరీ అంత పుల్లగా లేవు, అంత చప్పగా కూడా లేవన్నమాట. తినొచ్చు. నేనైతే కరెక్ట్గా ఒక 7 తిన్నా అనమాట. పిల్లలైతే వాళ్ళు సగం సగం తిని మళ్ళీ నాకే ఇచ్చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళకు ఆ టేస్ట్ ఇంకా అలవాటు పడలేదనమాట. ఎవరికైనా ఒకసారి అలవాటు అయితేనే తింటారనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా ఒక్కటే తిన్నాడు. సో నేనే మొత్తం తినేసిన అనమాట. నిజంగా చాలా బాగున్నాయి. సో తర్వాత ఇవన్నీ పొట్టు తీసిన ఒక డబ్బాలో పెట్టేసుకున్నా, ఎందుకంటే ఎంబట తీసి తినేయచ్చు అనిపించింది నాకైతే. ఇంకా వీటిని అయితే మంచిగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన అనమాట. ఎందుకంటే సమ్మర్ కదా, సో వేడిగా ఉన్నప్పుడు ఇట్లా చల్లగా ముంజ తీసుకొని తింటే మనసు కూడా హాయిగా ఉంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది, అంతేనా? సో నేనైతే ముంజలైతే తినేసిన. మరి మీరు తిన్నారా? ఒకవేళ మీరు తింటే కనుక తప్పకుండా కామెంట్లో చెయ్యండి. ముంజలు ఎంతమందికి ఇష్టమో కూడా లైక్ చేయండి. సో ప్లీజ్ అండి, ఇంతగానో అడుగుతున్నా కదా, ఒక్కరన్నా కనీసం లైక్ అయితే చెయ్యట్లేదు. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయట్లేదండి. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. సో ఈరోజు సండే మీ ఇంట్లో ఏం స్పెషలో అది కూడా కామెంట్లో చేయండి. మేమైతే ఫుల్ టైర్డ్ అయిపోయినాము, దావత్కి పోయినామని చెప్పినాం కదా. ఇంకా దేవుని దయ వల్ల వర్షం అయితే పడలేదు. సో చాలా రిలీఫ్ అనిపించింది మాకైతే. ఇంకా మొత్తానికి అయితే వీడియో ఇదనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎన్నిసార్లు చెప్తుందబ్బా ఏంది అనుకుంటుర్రా? అవును, ఇలాగే చెప్తాను, ఓకేనా? So bye, thank you to all.